శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి కాశీబుగ్గ పోలీస్ సబ్ డివిజన్ కాశీబుగ్గ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో మనకి ఈ ఈ నెల పన్నెండవ తారీఖున ఒక కంప్లైంట్ రావడం జరిగింది అక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఏదైతే ఉందో కాశీబుగ్గ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో అక్కడ ఒక ప్రాపర్టీ అఫెన్స్ జరిగినట్లు అక్కడ ఒక పదిహేను కిలోల సిల్వర్ ప్లస్ ఆరున్నర తులాల గోల్డ్ ప్లస్ ఒక ఎనభై వేల వరకు హుండీలో ఉన్న క్యాష్ తీసుకెళ్ళిపోయారని చెప్పి కంప్లైంట్ వచ్చింది అఫెన్స్ ఎప్పుడు జరిగింది ఏమన్నది కూడా క్లారిటీ లేకుండా కంప్లైంట్ ఇచ్చారు సో దాని బేసిస్ మీద మనకి వర్కౌట్ చేసి టీం మనకి కాశీబుగ్గ పోలీస్ స్టేషన్ టీం ఏదైతే ఉందో కాశీబుగ్గ డిఎస్పి అహ్మద్ గారు అండ్ కాశీబుగ్గ సిఐ రామకృష్ణ గారు వీళ్ళ టీం మొత్తం దీనికి సంబంధించి అఫెన్స్ ఎవరైతే చేశారో ఆ ఐదు మంది వ్యక్తులను పట్టుకోవడం జరిగింది అండ్ టోటల్గా లాస్ ప్రాపర్టీ ఏదైతే ఉందో వంద శాతం రికవరీ చేయడం జరిగింది అంటే పోయిన పదిహేను కిలోల సిల్వర్ ఆరున్నర తులాల గోల్డ్ అండ్ క్యాష్ ఎనభై వేలు చిల్లర క్యాష్ ఏదైతే పోయిందో అది మొత్తం రికవరీ చేయడం జరిగింది ఈ అఫెన్స్ వచ్చి మనకి చేసిండేది మెయిన్ వచ్చి మనకి కుర్మాన శ్రీనివాసరావు అన్న వ్యక్తి చేశారు ఈయనది మనకి ఎల్ఎన్పేట మండల్ గొట్టిపల్లి విలేజ్ అనేది ఈయనతో పాటుగా సవర భోగేష్ గారు అండ్ సవర సుదర్శన్ రావు సో వీళ్ళు ఈ ముగ్గురు కలిసి అఫెన్స్ చేశారు వీళ్ళకి మొత్తం కోఆర్డినేషన్ అంతా చేసిండేది దార రమేష్ కుమార్ అన్న వ్యక్తి చేశారు అండ్ ఈ ప్రాపర్టీ మొత్తం తీసుకొని వెళ్ళి వీళ్ళు చక్రధర్ పుల్లేటు గుర్తి చక్రధర్ ఈయన హీరమండలంకి సంబంధించిన వాళ్ళు సో వీళ్ళ దగ్గర పెట్టడం జరిగింది ఈ ఐదు మంది కలిసి ఈ ఎల్లంపేట హీరమండలంకి సంబంధించిన వీళ్ళు కలిసి ఈ అఫెన్స్ చేయడం జరిగింది దీనికి మెయిన్ వీళ్ళ ఎంఓ ఏంటంటే మనకి గూగుల్ ఇమేజెస్లో చూసి ఫొటోస్ ఏవైతే దేవుడి బొమ్మలు బాగా ఉంటాయో లేదా ఆర్నమెంట్స్ ఎక్కువ ఉంటాయో అవి చూసి ఆ టెంపుల్ పైన రెక్కీ చేసి చేయడం జరిగింది వీళ్ళు మూడవ తారీఖున రెక్కీ చేశారు ఆ టెంపుల్ దగ్గర ఆ టెంపుల్ మనకి ఆల్రెడీ అక్కడ కొన్ని రిపేర్ వర్క్స్ జరుగుతూ ఉన్నాయి ఆ ప్రాసెస్లో ఏదైతే విండో ఒకటి ఒక మెష్ పెట్టి ఉంటుంది విండోకి ఆ మెష్ లోపల మెష్ను తీసేసి వెళ్ళారు వాళ్ళు వెళ్ళిపోయి అక్కడ లోపల లాక్ ఏదైతే ఉందో ఆ ని బ్రేక్ చేసి అక్కడ ఉన్న ప్రాపర్టీని తీసుకెళ్ళడం జరిగింది అక్కడ సీసీటీవీస్ కూడా ఉన్నాయి సీసీటీవీస్ కూడా పెట్టడం జరిగింది ఆ టెంపుల్లో బట్ ఆ సీసీటీవీస్ డివిఆర్ బాక్స్ ఏదైతే ఉంటుందో ఆ బాక్స్ కూడా పట్టుకొని వెళ్ళిపోయి దగ్గరలో చెరువులో పడేశారు వీళ్ళు సో మనం దాన్ని కూడా రికవరీ చేయడం జరిగింది ఆ ఫుటేజ్ కూడా మనం బయటికి తీసాము సో ఈ సందర్భంగా మనం అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే మళ్ళీ మళ్ళీ చెబుతూ ఉన్నాము మళ్ళీ రిపీట్ చేస్తున్నాం మీడియా ద్వారా దయచేసి టెంపుల్స్ అని ఏవైతే ఉన్నాయో లేదా హుండీస్ ఏవైతే ఉన్నాయో మీ ఆర్నమెంట్స్ టెంపుల్స్ సంబంధించిన ఏవైతే ఉన్నాయో దయచేసి సీసీటీవీస్ పెట్టాలి చాలా చోట్ల ఇప్పటికీ కూడా ఇంకా సీసీటీవీస్ పెట్టలేదు అండ్ సీసీటీవీస్ పెట్టినా కూడా ప్రాపర్గా పెట్టకుండా ఇప్పుడు సీసీటీవీ ఎక్కడైతే ఉంటుందో డీవీఆర్ బాక్స్ అక్కడ పెట్టకూడదు మనం వేరే రూమ్లో వేరే సపరేట్గా పెట్టుకోవాలి ఇది కూడా క్లియర్గా మనం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము బట్ ఇప్పటికీ కూడా కొంతమంది ఇంకా కొంచెం నెగ్లెక్టెడ్గా అలా ఉంటున్నారు సో దయచేసి పోలీస్ వైపు నుంచి మీడియా ద్వారా మనకి రిక్వెస్ట్ చేస్తున్నాము మనకి టెంపుల్స్లో అన్ని టెంపుల్స్లో మీకు హుండీస్ ఉంటే దానికి ప్రాపర్గా లాక్ వేసుకోవడం అండ్ దానికి ప్రాపర్గా సీసీటీవీస్ పెట్టి దానికి కావాల్సిన డీవీఆర్ బాక్స్ని సపరేట్ రూమ్లో పెట్టి లాక్ చేసుకోవడం అంటే డైరెక్ట్గా మనకు ఆ డివిఆర్ బాక్స్ నుంచి మన ఫోన్కి కనెక్షన్ తీసుకోవచ్చు సో దట్ మనం డైరెక్ట్గా ఫోన్లో నుంచి సీసీటీవీ ఫుటేజ్ని చూసుకొని సేవ్ చేసుకోవచ్చు సో దయచేసి ఈ ప్రాపర్ ప్రికాషన్స్ తీసుకోవాలి సెకండ్ ఆ టెంపుల్కి మనకు మెయిన్ గేటే కాకుండా సైడ్ నుంచి కూడా అంటే విండోస్ కావచ్చు లేదంటే డోర్స్ కావచ్చు ఏమైనా వీక్గా ఉన్నా కూడా లేదా ప్రాపర్గా క్లోజ్ చేయకపోయి ఉన్నా కూడా దయచేసి అది వెరిఫై చేసుకొని ఒకసారి చూసుకోండి ఎందుకంటే ఇప్పుడు ఆల్మోస్ట్ మనకి ఇందులో చాలా ప్రాపర్టీ పోయింది ఇందులో మాకు అఫెన్స్ ఎప్పుడు జరిగింది కూడా వాళ్ళు చెప్పట్లేదు అంటే ఆరో తారీఖు అక్కడికి మనకి అన్ని డిపార్ట్మెంట్స్ టీం ఒకటి విజిట్ చేసింది అక్కడ స్ట్రక్చరల్ స్టెబిలిటీని చూడడం కోసం టీం వెళ్ళింది ఆ రోజు వరకు బాగానే ఉంది ఆ రోజు కూడా మన పోలీస్ వైపు నుంచి వాళ్ళకి వా చెప్పడం కూడా జరిగింది పలానా ప్లేస్లో మీది వీక్గా ఉంది అక్కడ మీరు కరెక్షన్ చేసుకోండి డివిఆర్ బాక్స్ని వేరే ప్లేస్లో పెట్టండి అని కూడా చెప్పడం జరిగింది బట్ స్టిల్ వాళ్ళు దాన్ని చేయలే చేయలేదు దాన్ని సో దానివల్ల ప్రాబ్లం ఏమొస్తుంది అంటే ఇప్పుడు ఐదు రోజుల్లో ఆరు రోజుల్లో అఫెన్స్ ఎప్పుడు జరిగింది కూడా వాళ్ళు చూసుకోలేదు సో మన టెంపుల్ ప్రీస్ట్ ఎవరైతే ఉంటారో అక్కడ ఉన్న అర్చకులు కావచ్చు లేదా టెంపుల్ ఓనర్స్ కావచ్చు లేదా ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కావచ్చు సో మన రిక్వెస్ట్ ఏంటంటే మీరు సీసీటీవీస్ని ప్రాపర్గా పెట్టుకోండి అండ్ ఆ సీసీటీవీస్ యొక్క డివిఆర్ బాక్స్ని ప్రాపర్ ప్లేస్లో పెట్టుకోండి దాన్ని మన మొబైల్కి కానీ లేదా సిస్టమ్కి కానీ డైరెక్ట్గా మనము యాక్సెస్ తీసుకోవచ్చు తీసుకొని అక్కడ నుంచి ఫుటేజ్ని కూడా మనము రెగ్యులర్గా మానిటర్ చేసుకుంటూ ఉండొచ్చు సో దయచేసి మినిమం ప్రికాషన్స్ తీసుకోవాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాం పాటుగా మెయిన్ ఈ మిడిల్ సైజ్ టెంపుల్స్ కానీ లేదా మేజర్ టెంపుల్స్ ఏవైతే ఉంటాయో అక్కడ సెక్యూరిటీ గార్డ్ని కూడా కంపల్సరీ పెట్టుకోవాలి ఈ టెంపుల్లో కూడా ప్రైవేట్ సెక్యూరిటీ గార్డ్ ఎవరైతే ఉన్నారో అతను ఒక పర్సన్ ఉన్నారు ఆయన ఒకరోజు వస్తున్నారు ఒకరోజు రావట్లేదు ఒకరోజు కొద్దిసేపు ఉంటున్నాడు వెళ్ళిపోతున్నాడు ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి సో దయచేసి అది ఒకటి మనం రిక్వెస్ట్ చేస్తున్నాం ఎందుకంటే సీసీటీవీలు కాస్ట్ పెద్దవ్వదు ఐదు వేల నుంచి పదివేలలో సీసీటీవీ వస్తుంది ఇప్పుడు పోయిన ప్రాపర్టీ ఆల్మోస్ట్ యాభై లక్షల పైన ఉంది సో యాభై లక్షలు ఎక్కువ ఐదు వేలు ఎక్కువ ఒకసారి ఆలోచన చేయండి దయచేసి సో ఆ సీసీటీవీస్ని వాటిని ప్రాపర్గా పెట్టుకోవాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాము అండ్ ఈ ఎంటైర్ టీమ్ మనకి అహ్మద్ గారు కావచ్చు కాశీబుగ్గ డిఎస్పి గారు అండ్ కాశీబుగ్గ సిఐ రామకృష్ణ గారు అండ్ వాళ్ళ టీమ్ టీం దేవర్ డన్ ఎక్సలెంట్ వర్క్ విత్ ఇన్ ఒక వారం లోపల మనము అందరిని పట్టుకొని హండ్రెడ్ పర్సెంట్ రికవరీ చేశారు ఇందులో సో ఐ కంగ్రాచులేట్ దాంట్ థ్యాంక్ యూ సి వీళ్ళు యా వీళ్ళు ఏంటంటే వీళ్ళు పాత అఫెండర్సే మనకు రెండు వేల ఇరవై నాలుగులో కూడా మనం అరెస్ట్ చేశాం వీళ్ళని రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో అరెస్ట్ చేసి వీళ్ళని రిమాండ్ పంపించడం జరిగింది అప్పుడు కూడా ఆల్మోస్ట్ యాభై వరకు టెంపుల్ అఫెన్సెస్ చేశారు వీళ్ళు మొత్తం తొమ్మిది మంది గ్యాంగ్ సో ఇక్కడ శ్రీకాకుళంలో చేశారు మెదక్ డిస్టిక్లో చేశారు కోనసీమ గుంటూరు ఏరియా అంతా కూడా చేశారు వీళ్ళు చేసి వీళ్ళు సంవత్సరం పాటు జైల్లో ఉన్నారు ఈ శ్రీనివాసరావు అయితే మనకి లాస్ట్ అక్టోబర్ ఏంటంటే నవంబర్ నవంబర్లో రెండు వేల ఇరవై ఐదు నవంబర్లో బయటకు వచ్చారు ఈయన వచ్చిన తర్వాత మళ్ళీ నాలుగు అఫెన్సులు చేశారు సో రెండు నర్సన్నపేట లిమిస్ట్ చిన్న అఫెన్సులు ఐదు వేలు ఆరు వేలు పోయిన అఫెన్స్ అది కాశీబుగ్గ అఫెన్స్ ఒకటి ఇంకోటి బత్తిలి మన్యం డిస్టిక్ట్ అక్కడ కూడా చేశారు సో వీళ్ళపైన షీట్స్ ఓపెన్ చేసి ఉన్నాయి వీళ్ళపైన సర్వేలెన్స్ కూడా ఉంది సో సర్వేలెన్స్ ఉంది కాబట్టి మనం త్వరగా పట్టుకోగలిగాం